మధ్యతరగతి కష్టాలు ఏమంటే ఎవరిని ఉద్దేశించేది కాదు, అందరు మధ్యతరగతుల పరిస్థితి. పిల్లలు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. జీవితం మధ్యతరగతి వాడి జీవితం ఇది నా జీవితమే కాదు, చాలామంది జీవితం సమస్య ఇదే. చిన్నప్పుడు చదువుకుందామంటే సరిగ్గా చదువు రాదు, పోనీ సక్రమైన పనులు ఎక్కడైనా చేరదామంటే చిన్నతనం, పోనీ ఏదైనా వ్యాపారాలు చేద్దామంటే మనకు అంత పెట్టుబడి ఉండదు. ఇలాగే వచ్చి రాని పనులతో సతమతం అవుతూ జీవకాలం నడిచిపోతూ ఉంటుంది. పెళ్లి వయసు రాగానే తల్లిదండ్రులు పెళ్లి చేయకపోతే పాడవుతారని పెళ్లి చేస్తారు. ఇంక వీళ్ళకి ఆ సౌఖ్యం కూడా ఉండదు, చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది. అంటే ఇప్పుడు సంగతి కాదు, అప్పుడు సంగతి చెప్తాను. పెళ్ళి అయిపోయి అహం అనే లోపల ఇద్దరు పిల్లలు పుడతారు. ఇంకా తర్వాత వీళ్ళని బయట వేసేస్తారు తల్లిదండ్రులు. అంటే వాళ్ళు కూడా పోషించే శక్తి లేదు, ఒక బాధ్యత తీరిపోయింది కదా అని వేసేస్తారు. ఆ రోజుల్లో అంతవరకు కరెక్టే, ఇంకా అంతవరకు తల్లిదండ్రుల బాధ్యత ఒకదైద్ది, ఇంకా వీళ్ళ జీవనం సాగుతూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వీడి సినిమా కష్టాలు మొదలవుతాయి. వీడు కష్టపడి పని చేసుకుని డబ్బులు ఇంటికి తీసుకొచ్చుకునే లోపల పిల్లలకు ఆరోగ్యం బాగుండదు. సరే అవి చూపించుకొని మళ్ళీ అక్కడెక్కడ అప్పు తెచ్చుకొని అవి సరిపోవు, మళ్ళీ అప్పుకు పోయి అప్పు తెచ్చుకొని ఫైనాన్స్లో అప్పులు చేసి ఆ పిల్లలకు చూపించుకొని ఈ వచ్చిన డబ్బులు సా నిరుత్సాహంతో, కోపంతో, అసహనంతో ఏం చేయలేని పరిస్థితిలో మళ్ళీ అప్పులు తెచ్చుకొని పోయి చూపిస్తాడు. సరే ఇవాళకి సమస్య పరిష్కారం ఏందిలే అని కొంచెం పది రూపాయల డబ్బులు పని వరుసగా పని రాంగులోనే కష్టపడి పని చేయంలోనే ఈ అప్పులు తెచ్చుకుని అప్పులకి వడ్డీలు కట్టడం, నెల వచ్చేసరికి ఇంటి బాడిగలు కట్టడం. ఇంటి బాడిగలు ఎందుకంటున్నా అంటే సొంత ఇల్లు ఇరుకైపోయి ఇంకా మనం ఇక్కడ బతకలేము అని వేరే అద్దెలలోకి వస్తారు. తప్పదు కదా, చిన్న చిన్న ఇల్లు వస్తారు. లేకపోతే పల్లెటూరులో ఇల్లు ఉంటే అక్కడ విశాలంగా ఉన్నా కానీ అక్కడ బతకలేము. ఈ పిల్లల్ని చదివించుకునే క్రమంలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడ ఇంతటితో అయిపోలేదండి సమస్య. ఈడు ఒక పక్క కష్టపడి పనిచేయాలి, ఈ లోపల ఏదో ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అవి వస్తాయి. అక్కడికి పోతే అక్కడ అవమానం, నువ్వు చేతకాని వాడివి, నువ్వు సంపాదించిన చేతకాలేదు, మా పిల్లల్ని సరిగ్గా చూడలేదు అత్తామామ అంటుంటారు. వాళ్ళు ఏమైనా వీళ్ళకి ఏమైనా సపోర్ట్ ఇస్తారంటే అది శూన్యం. కానీ మాటల మటుకు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు చూడు ఎంత బాగుంటారు, వీళ్ళు చూడు ఎంత బాగుంటారు, ఇట్లా పోల్స్తూ ఉంటారు. ఇంకా అవన్నీ పడి పడి ఆ అనవసరంగా ఆ ఫంక్షన్ కూడా పోవడానికి కూడా అప్పు తీసుకొని పోవాలి. నా పరిస్థితి అదే. అప్పుడు వెయ్యి రూపాయలు వడ్డీ తీసుకుంటే ఐదు వందలు కట్ చే యాభై రూపాయలు కట్ చేసుకుని తొమ్మిది వందలు అవి ఇచ్చేవారు. వంద రూపాయలు వంద రూపాయలు వెయ్యికి వంద కట్ చేసుకుని తొమ్మిది వందలు ఇచ్చేవారు. ఆ తొమ్మిది వందలు ఖర్చు పెట్టుకుని అప్పు చేసి అక్కడికి పోయి కూడా ప్రశాంతంగా ఉండం, మాటలు పడతానే వస్తాం. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఈ ఫంక్షన్కి పోయిన అప్పు భారం మళ్ళీ నెత్తి మీద పడింది. మళ్ళా వాతావరణం మారినప్పుడు పిల్లలకి జలుబులు జ్వరాలు ఇవి వస్తాయి. ఇంకా హాస్పిటల్ ఖర్చులు, మందుల ఖర్చులు, ఎక్కడ ప్రతి ఒక్కదానికి అప్పుకి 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 పోవాలి. పిల్లలతో పాటు అప్పు కూడా పెరుగుతూ ఉంటుంది. ఇంకా తల్లిదండ్రులు కొంతకాలానికి వాళ్ళు ఏదో వీళ్ళకి ఇవ్వాల్సింది ఇస్తారు కదా, అంటే వాళ్ళ టైం పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా ఇచ్చిన దాన్ని అమ్ముకొని ఈ సమస్యలు మనం పడలేము, ఈ బాధలు మనం పడలేము, ఈ అప్పులు కట్టుకుంటాం. అంటే నేను ఈ స్టోరీ చాలా పెద్ద స్టోరీ, సింపుల్గా చెబుతున్నా.
అప్పులు కట్టుకొని ఇంక అమ్మయ్య ఇంకా బతుకు ఇంకా ప్రశాంతంగా జీవిద్దాం అనుకుంటాం. మనం ఆ అప్పులు కట్టుకున్న తర్వాత మనము మనం అమ్మిన స్థలం వంద రూ వంద సెంట్లు అనుకో, ఒక సెంటు కూడా కొనలేం. ఇంకా విపరీతంగా రేటు పెరిగిపోయింది మన దరిద్రం. అంటే అక్కడ అమ్ముకొని మనం ఇంకోసారి కొనుక్కుందాం అనుకుంటాం ఇల్లు కట్టుకోవడానికి. ఇంకా అక్కడి నుంచి ఇల్లు కాదు కదా, సెంటు భూమి కూడా కొనలేం. ఒకవేళ కొన్నా అది ఏదో ఒక అవసరాలు, పిల్లల చదువులోనో లేకపోతే పిల్లలకి ఇంకేదో ఖర్చులోనో అనారోగ్య సమస్యలోనో మనకే చుట్టుకుంటాయి అన్నీ. అది ప్రతిసారి మనం ఇల్లు కట్టుకోవడానికి ఎక్కడన్నా కాస్త కొనుక్కోవడం, అది పిల్లలు పెరగటం, వాళ్ళకి అది అమ్మటం, ఆ సమస్యలు పరిష్కరించుకోవడం, ఇదే పరిస్థితి. ఈ లోపల వృత్తిపరంగా పోటీలు ఉంటాయి. ఒకవేళ చిన్న చిన్న వ్యాపారం అయితే వ్యాపారపరంగా పోటీ ఉంటాయి. అద్దెలలో మళ్ళీ వాళ్ళకి మనం ఇరుగు ఇంటి గల ఓనర్లు నచ్చకపోతే మారాల్సి వస్తుంది. ఈ అనవసరం ఈ మళ్ళీ ఎక్స్ట్రా ట్విస్టులు అనమాట. ఇల్లు మారాలన్నా ఖర్చులే. ఇక్కడ రెంటు మనం సడన్గా ఖాళీ చేస్తే వాళ్ళు అడ్వాన్స్ ఇవ్వరు, ఎందుకంటే మీరు మీరు ఖాళీ చేశారు. ఒక ఇంట్లో మాకు అలాగే జరిగింది. ఇలాంటి బాధలన్నీ పడి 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 పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తే, చదువులు పూర్తయి పిల్లలు చేస్తే, పెళ్ళిళ్ళు చేస్తే మన బాధ్యత అయిపోయింది. యాభై సంవత్సరాల నుంచి ప్రశాంతంగా జీవించవచ్చు అని అనుకుంటాం. ఈ బంధువులతో పడతాము, ఈ అత్తమామలతో పడతాము, ఈ దాయాదులతో పడతాము, తల్లిదండ్రులతో గొడవలు చేతకానోడు అని ఇవన్నీ పడి పడి సమాజంలో అవమానపడి ఇవన్నీ పడి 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 పిల్లల్ని ఒక దారి చేద్దామంటే మనము అతుకులు బతుకులతో చదివించిన చదువులతో వాళ్ళకి క్వాలిటీ అయిన విద్య ఉండదు. ఇంకా అక్కడి నుంచి ఆ పిల్లలు చదువులో వాళ్ళు ఏ పని చేయలేరు, అట్టని వాళ్ళకి సరైన ఉద్యోగం రాదు. వచ్చిన ఉద్యోగం ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చినా దాంట్లో ప్రెషర్ ఎక్కువే, వాళ్ళు మానుకుంటూ ఉంటారు. మొత్తం ఈ భారం అంతా మన మీద పడింది. సరే అట్టొకటి పిల్లలు పెళ్లి చేసి ఇంకా అమ్మయ్య మనం ప్రశాంతంగా జీవిద్దాంలే అని అనుకొని ఆ ఉన్న ఏదో అమ్మేసుకొని, ఆ అమ్మినప్పుడు కాస్త కోస్త బంగారం బంగారం చేపించి కాసిన కోసిన పిల్లల భవిష్యత్తు కోసం డబ్బులు దాచిపెట్టి ఆడపిల్ల పెళ్ళి అయిపోతే ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటారు మధ్యతరగతి తల్లిదండ్రులు. ఆడపిల్ల పెళ్లి చేసి చేసిన ఆనందం వాళ్ళకి కరెక్ట్గా నెల రోజులు కూడా ఉండదండి. నడుములు గుంగిపోతాయి పెళ్లి చేసేటప్పుడు, మీరు గమనించలేరు. ఎందుకంటే మనకి ఎవరు సహకారం ఉండదు. మా అమ్మాయి మ్యారేజ్ చేసినప్పుడైతే నాకు నా మావిడికైతే నడుములు కుంగిపోయినాయి. అసలు ఈ మిది మీదకి మొత్తం మోసుకోవటము, అన్నీ మేమే చేసుకోవటము, అసలు ఎంత బాధపడ్డామంటే అంత బాధపడ్డాం. నరకం అనిపించాను అనమాట. అంత కష్టపడి అంత చేసి పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా ఊపిరి పీల్చుకోవచ్చులే, ఇంకా అమ్మాయి ప్రశాంతంగా అత్తగారింటికి పోయి ఉంటుంది అనుకునే లోపల అవకాశం మనకు ఉండదండి. ఇంకా కరెక్ట్గా అక్కడి నుంచి ఫోన్లు వస్తుంటే, ఫోన్లు వచ్చినప్పుడల్లా మనకు దడ, కాలు చేతులు వణుకు, భయం అన్నీ వస్తుంటాయి. ఎందుకంటే అమ్మాయి మెడలో సొమ్ము తీసుకుపోయి అబ్బాయి బ్యాంకులో పెడతాడు, నెంబర్ వన్ పాయింట్. అది ఒకవేళ అబ్బాయి మంచోడు అనుకో, ఇంట్లో అత్త మా మంచోడు అనుకో, సొమ్ము పెట్టకపోయినా, అంటే అన్నీ సొమ్మే పెట్టరు, సొమ్ము పెట్టకపోయినా అక్కడ వాళ్ళు అత్త మామని అమ్మాయి పోయిన కాడ గొడవలు, మీ అమ్మాయి అట్లా, మీ అమ్మాయి ఎట్లా, చెప్పిన మాట వింటాం లేదని ఒకటే ఫోన్లు. దీనికి ఈ తల్లిదండ్రుల మీద ప్రెషర్ విపరీతంగా పడింది. ఈ పడి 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 ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసిన ఆడపిల్లలు మధ్యతరగతి పిల్లలు నేను చాలామందిని చూసా.
ఇంకా తర్వాత ఎట్టకొట్ట ఈ గొడవలతో అమ్మాయి వచ్చి పుట్టింటి కాడ ఉంటుంది. ఇంకా తర్వాత అల్లుడు మంచోడు, అమ్మాయి అబ్బాయినే కావాలనుకుని అబ్బాయి మంచి అలవాటు లేకపోతే ఇంకా ఆ అబ్బాయి కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎట్ట కుదరదని ఇంకా అత్తగారింటి కాడ సెటిల్ అవుతాడు. ఇది తరతరాలుగా జరుగుతుంది. మా కుటుంబంలో జరిగింది. మా తాత నాయనమ్మ కూడా అల్లుల్ని ఇద్దరిని ఊర్లో తీసుకొచ్చి పెట్టారు. ఇట్నే గొడవలు అవుతాయి. ఇంకా తర్వాత వాళ్ళ వల్ల కుటుంబంలో కొడుకులకి కూతుర్లకి మధ్యలో ఎత్తులు పై ఎత్తులు వేస్తారు కదా, బాబు బా అల్లుడంటే ఊరుకుంటాడా, వీళ్ళ కుటుంబాన్ని పూర్తిగా గందరగోళం పట్టించి దూరుకోడు. అలాగే ఆఖరికి మా కుటుంబం అన్న మా పెద్ద ఆయన కుటుంబాన్ని మా కుటుంబాన్ని గందరగోళం పట్టించారు ఇంటి అల్లుళ్ళు వచ్చిన వాళ్ళు. ఈరోజు ఏ ఇలా పరిస్థితి ఉండడానికి కారణం అదే. ఈ మధ్యతరగతి సమస్యలు ఈ విధంగా ఉంటాయి. యాభై సంవత్సరాల తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళు ఎక్కడ వచ్చి ఉంటాం, ఇంకా మళ్ళీ వాళ్ళ గురించే కూతురు గురించి ఆలోచన చేయటము, వాళ్ళ పిల్లల గురించి ఆలోచన చేయటము. ఈ లోపల ఈ కొడుకుకి పెళ్లి చేయాలి, ఈడు ఇంక మొండిగా తయారైపోతాడు. ఈడికి ఈడికి దొరికిన సమాధానం ఒకటే, ఈడు సరిగ్గా సంపాదించడు, ఇంట్లో ఏ సపోర్ట్ చేయడు, తల్లిదండ్రులు ఏదైనా మాట్లాడితే నువ్వంతా కూతుర్ని చూసుకున్నావు కదా పో మాకేం సంబంధం అని వాడు ఒక శత్రువులాగా తయారవుతాడు. మధ్యతరగతి వాళ్ళందరి పరిస్థితే. అప్పుడు వాడు చేసే ఉద్యోగం అయినా కానీ వాడు సంపాదించుకుంటే వాడే ఖర్చు పెట్టుకుంటాడు, ఇంట్లో రూపాయి బిల్ల ఇవ్వడు. తల్లిదండ్రులు నువ్వేమి ఇచ్చావంటాడు. సరే వీడు పెళ్లి చేద్దాం ఒక పని అయిపోయింది అనుకుంటే వీడు సక్రమైన ఉద్యోగం ఉండదు, ఎప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని తిరుగుతుంటాడు. అంటే చాలామంది కుటుంబాలు చూస్తున్నా మధ్యతరగతి వాళ్ళు, ఈ కూతురు వచ్చేమో కూతురు కూతురు పిల్లలు వాళ్ళందరూ వీళ్ళింటి మీద పడతారు. ఇంకా కూతురు కాబట్టి వేరే ఆప్షన్ ఉండదు, పొమ్మలేరు బయటికి, పిల్లలు కానీ మన అమ్మాయి ఎక్కడ చేసుకుంటుందంటే తల్లి, తండ్రి ఏమో బాధ్యత. కఠినంగా కషాయతనంగా నెట్టేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, కానీ చాలామంది వందకు తొంభై మంది అలా చేయలేరు. అప్పుడు ఈ కూతురు కూతురు పిల్లకాయలు అంటే కూతురు జీవితం బాగుంటే వాళ్ళ పిల్లల్ని సాకాలి, అమ్మాయిని సాకాలి. వాళ్ళు ఎప్పుడు అల్లుడు అల్లుడు ఉద్యోగం చేసుకుంటాడు, అమ్మాయి వచ్చి ఎప్పుడు ఇంటికాడ ఉంటుంది, లేకపోతే అల్లుడు ఏదైనా పని చేసుకుంటే ఏరు కాపురం ఉన్న అబ్బాయి ఎక్కడికి పోతున్నా పుట్టింటికే పంపిస్తుంటాడు. నెలకి ఇంచుమించు పదిహేను రోజులు పుట్టింటికాడ ఉంటాడు. ఏ సమస్యలు వచ్చినా వాళ్ళ పిల్లలకి ఏదైనా అనారోగ్యాలైనా. ఇది చూసిన కొడుకుకి కడుపులో తెలియనటువంటి ఒక క్రోధం పెరిగింది. క్రోధం పెరిగి వాడి యొక్క వ్యసనాలను కప్పిపుచ్చుకోవడానికి ఈ పాయింట్ బయట తీసి తల్లిదండ్రులు టార్చర్ పెట్ట మొదలు పెడతాడు. అది చూడండి ఎంత బాధగా ఉంటుంది మధ్యతరగతి తల్లిదండ్రులు. వీడి ఇంక యాభై సంవత్సరాలు వచ్చినాయి, ఇంకేంది వీడు సుఖపడేది, ఇంక సుఖం ఎక్కడుంది చెప్పండి? ఏ ఏ దశలో కూడా సుఖం లేదు. బాల్యంలో సరిగ్గా విద్యాబుద్ధులు చెప్పించడానికి సరిగ్గా స్తోమత ఉన్న తల్లిదండ్రులకి ఏదైనా పని పనిలో నేర్పడానికి వీళ్ళని కా వచ్చి రాని చదువు చదివిస్తారు. దానివల్ల ఎక్కడంటే అక్కడ పనిలో చేరలేరు. పూర్తిగా చదవనోడని ఏదైనా పనికి పోతాడు. వీడినేమో చదివించలేరు పూర్తి స్థాయిలో, అట్టనే ఎక్కడైనా పనిలో పెట్టలేరు. వీడికేమో బయట చేయాలంటే నామోషి, ఏదైనా పెట్టుబడి పెట్టి చేయించలేరు. పెట్టుబడి పెట్టి చేయించాలన్నా చిన్న చిన్న పెట్టుబడులు పోటీ ఎదుర్కోలేరు. నిజమైన మధ్యతరగతి కష్టాలు. ఒక అతను ఇద్దరు కూతురు పెళ్లి చేశాడు. ఇద్దరు కూతురు పెళ్లి చేశారు, అతను నడుములు గుంగిపోయినాయి. వాళ్ళకి ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు పిల్లలు పుట్టారు. అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి పుట్టింటి కాడ పడి పడిపోయారు. అందరూ ఇంకా అక్కడే ఉన్నారు. ఇది చేసిన తర్వాత ఆ కొడుక్కి పెళ్లి చేయలేదు, పెళ్లి కాల. వాడికేమో ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల వయసు వస్తుంది, పెళ్లి కాల. ఇలా చాలామంది మగపిల్లకాయల పరిస్థితే. ఎందుకంటే ఆడపిల్లలు వచ్చి ఇంట్లో ఉన్నారు, మగపిల్లవాడు పెళ్లి కావట్లేదు. సరే కాక కాక వాడు చేశారనుకో, చేసిన కాడి నుంచి ఇంకా గొడవే కదా. మీ ఆడపిల్లలు ఇంట్లో ఉంటున్నారు, ఈ ఆడపిల్లలు వచ్చిన అమ్మాయిని ఉన్నారు కొంతమంది. కొంతమందినేమో ఈ వచ్చిన ఆడపిల్ల వచ్చిన కోడలు ఈ ఆడపిల్లలు ఇంటి తట్టునని అట్లా చూసిన తల్లిదండ్రులకు క్షోభే.
అవునా కాదా? ఇలా ఇలాంటి సమాజంలో ఇలాగే జరుగుతుంది. ఇదంతా నేను ఎవరినో నిందించడం కాదు. మధ్యతరగతి బతుకు వాడు శాపగ్రస్తుడై మధ్యతరగతి కుటుంబంలో పుడతాడు. ఇంకా వీడికి యాభై సంవత్సరాలకి ఈ యాభై యాభై రెండు మూడు యాభై మూడు యాభై నాలుగు ఐదు వచ్చారు షుగర్లు బీపీలు అన్నీ వస్తాయి. కానీ ఇంట్లో భార్యకి అనారోగ్యం వస్తుంది, ఆడపిల్లలు చేసి పెట్టి ఆ భార్యను చూసుకోవాలి, హాస్పిటల్కి తిప్పాలి, ఈ పిల్లల్ని చూసుకోవాలి, ఈ కొడుకు బాధ్యతగా ఉండడు. ఒకవేళ వాడు పెళ్లి చేస్తే మళ్ళీ వాడు నువ్వు నాకేమి ఇచ్చావు వాడు అంటాడు. ఇంక ఈ ఎన్ని సమస్యలు ఈ సమాజంలో ఎక్కడికైనా ఫంక్షన్లకు పోతే ఒక చేతగానోడు పిల్లల్ని దారిలో పెట్టలేమని చెప్పి వాళ్ళు అంటారు. బజార్న ధైర్యంగా నువ్వు నీ ధైర్యాన్ని అంతా కూడగొట్టుకుని బజార్ నడుస్తున్న అందరూ ఏడు చూడు, వీడి కూతురు జీవితాన్ని సక్రం చేయలేకపోయాడు, కొడుకు పెళ్లి చేయలేకపోయాడు, వీడిది ఒక బతుకేనని చెప్పి అమ్మలక్కలందరూ గుసగుసలాడుతుంటారు బజార్ నడుస్తున్నా ఆ భార్యని కానీ భర్తను కానీ. ఇలాంటి బతుకులు మన బతుకులు, మధ్యతరగతి బతుకులు. పోనీ మనకి ఏదైనా సహకారం ఉంటుందంటే మనకి ఎక్కడ ఎవరి ద్వారా ఎలాంటి సహకారం ప్రభుత్వం ద్వారా కానీ ఎక్కడ ఉండదు. మన బాధలన్నీ మనమే లోపల దాచిపెట్టుకొని పైకి దై గుండె ధైర్యాన్ని పెట్టుకుని పైకి చిరునవ్వుని చిందిస్తుంటే ఆహా ఏ జీవితం నీది, ఆహా ఉండాలంటే ఎంత హ్యాపీగా ఉండాలి, నీలాగా ఉండాలని అందరూ మళ్ళీ అంటుంటారు. ఒక పక్క లోపలేమో సరసరలు ఆడుతుంటుంది, పైకేమో నవ్వు కావాలి బలంతపు నవ్వు. ఎందుకంటే వీడు ఓడిపోయాడని ఒప్పుకోలేడు. ఒప్పుకుంటే మటుకు ఎవరిస్తారు? ఒక పేదవాడు అనుకో పరిస్థితి బాగాలేదు అయ్యా దండం పెట్టి మీరు అందరూ సాయం చేయండి అయ్యా అంటే వాడికి పది రూపాయలు ఇచ్చినా ఇరవై రూపాయలు ఇచ్చినా ముప్పై రూపాయలు ఇచ్చినా సాయం చేయమంటే వాడు సాయాన్ని పొందగలడు. మధ్యతరగతి వాడికి సాయాన్ని పోయింది అవతల ఒక మాట అంటే వీడు సురుక్కుమంటది. అప్పుడు వాడి కోపం వస్తే నీ పరిస్థితి బాగాలేదు నేను పది రూపాయలు ఇస్తే నేను అన్నయ్య నువ్వు పడవా అని అంటాడు వాడు. ఎవడు కావాలని నీ మా నీ డబ్బులు అని చెప్పి పౌరుషంగా కొడతాడు. వీడికేం రోషానికేం తక్కువ ఉండదు. ఎందుకు తక్కువ ఉండదు అంటే వీడు మధ్య మధ్యతరగతి కాబట్టి. ఈ రోషం పౌరుషంతో ఈ జీవితం అంతా సంకనాకపోయింది. ఏం చేయలేడు, చావలేడు, బతకలేడు, ముందుకు పోలేడు, వెనక్కి రాలేడు. ఇట్ట పిల్లలతో కుటుంబంలో నలిగి నలిగి సచ్చి సచ్చి ఎప్పుడు పోదు ఊపిరి, ఒకరోజు గుట్టుకుని పోదు. అప్పుడు దాకా వీడికి వీడికి మరణం వచ్చి, మరణం కూడా తొందరగా రాదు, పరీక్ష పెట్టింది. ఈ అనారోగ్యాలు పొద్దున్న లేస్తే బజారుకి పోవాలి, నీళ్ళ క్యాన్లు తేవాలి, ఒక పక్క షుగర్ లేవలేదు. మధ్యాహ్నం ఇంటికి వచ్చేటప్పుడు పొద్దున్న మిస్ అయితే మధ్యాహ్నం తేవాలి, అక్కడ పని చేసి అలసిపోయి రావాలి. ఆడ పని ఇచ్చేవాళ్ళు కూడా నువ్వు మాకు అర్జెంటుకి ఇవ్వకపోతే పక్కకి వెళ్ళిపోతాను వాళ్ళు బెదిరిస్తారు. అందరు బెదిరించి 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 భయపడి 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 ఇంట్లో పిల్ల పిల్లకాయలకు భయపడి, సమాజంలో భయపడి, పనిచ్చేకాడ భయపడి, వీడి జీవితం అంతా భయపడి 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 బాధపడుతూనే బతుకుతాడు. ఇంక వీడికి హ్యాపీగా ఉండేది ఏమి ఉండదు. హ్యాపీగా ఉండటం అనేది మధ్య తరగతిలో పుట్టినవాడికి వాడు చచ్చిపోయేదాకా ఉండే ప్రసక్తే లేదు. పేదవాడన్నా హ్యాపీగా ఉంటాడు, ధనవంతుడు హ్యాపీగా ఉంటాడు, కానీ వీడికి మటుకు హ్యాపీనెస్ అనేది ఉండదు. అది ఒక కళ. నేను అనుకున్న యాభై సంవత్సరాల దాని తర్వాత పిల్లలు పెళ్ళిళ్ళు చేసి హాయిగా ప్రశాంతంగా తీర్థయాత్రలు తిరుగుతా ప్రశాంతంగా ఉందాంలే అని అనుకున్నాను. ఇక ట్విస్టుల మీద ట్విస్టులు, అమ్మాయి పెళ్లి చేయటం, గొడవ రావటం, అబ్బాయి చదువు పూర్తయిన తర్వాత వాడు ఉద్యోగాలు మళ్ళీ కొత్త ఉద్యోగాలకు ప్రయత్నం చేసి కొన్ని రోజుల వరకు తిరగటం, ఇవన్నీ అయిపోయిన తర్వాత అమ్మగారి క్యాన్సర్ రావటం, అమ్మగారి అనారోగ్య సమస్యలు అయిపోయి కాలం చేసిన తర్వాత ఇంటికి వచ్చి ఇక్కడ మళ్ళీ పనిలో చూసుకోపోయేకి ఈ పనిలో మళ్ళీ పోటీలు రావటం, పని లేకపోవటం, షాపులు రెంట్లు పెరగటం, ఇంటి రెంట్లు పెరగటం, అన్నీ పెరుగుతున్నాయి. మన మటుకు పని తగ్గిపోతుంది, ఒంట్లో శక్తి తగ్గిపోతుంది. ఈ లోపల భార్యకి ఆపరేషన్లు చేయించడం, మళ్ళీ కరోనా వచ్చి నాకు కరోనా రావటం, ఇంట్లో ఇద్దరు ముగ్గురికి మా మా కొడుకు రావటం, మా ఆవిడకి రావటం, ఇదే జీవితం చూడండి. ఏమన్నా ఎప్పుడన్నా నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఆనందపడిన క్షణాలు ఎప్పుడన్నా ఉన్నాయంటే ఆ ఊరు బయటికి ఎప్పుడన్నా పోయినప్పుడు ఒక్కోసారి ఆ చల్లటి గాలి తగినప్పుడు అబ్బా కొంచెం ప్రశాంతంగా ఉంది నాకు కాసేపే. మళ్ళీ ఊర్లోకి రంగులో మొత్తం నవగ్రహాలు మొత్తం మన చుట్టూ తిరుగుతాయి. పాల ప్యాకెట్దా, నీళ్ళ ప్యాకెట్దా, వచ్చేటప్పుడు కూరగాయలదా, నీళ్ళకాయదా, ఆ సరుకులదా, ఈ సరుకులదా, ఇదే జీవితం. ఆ ట్యాబ్లెట్లు, ఈ ట్యాబ్లెట్లు, ఇది కానీ కొంచెం అట్ట పో అట్ట కొంచెం ప్రశాంతంగా నిద్రపోదాం అనుకుంటే ఉదయాన్నే నిద్ర లేపుతారు. ఆ నిద్ర లేపంగానే మళ్ళీ నీళ్ళకాను, మళ్ళీ జీవితం మొదలైంది. మళ్ళీ అనుకోకుండా ఎక్కడికైనా హాస్పిటల్కి పోయి రావటం, అయ్యి దూరాభారం పోయి రావటం, ఊర్లో కూడా కాదు. తిప్పి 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 నడుములు కుంగి ఇంక జీవితం అబ్బా ఇంకా నా వల్ల కాలేదు భగవంతుడా, ఇంకా నాకు ఓపిక లేదు, నాకు ఈ జీవితం మీద ఆశ లేదు అని దేవుడు చెప్పుకోవడం తప్ప నుంచి మధ్యతరగతివాడికి ఏది ఉండదు. ఎటు చూసినా సమస్యలే. చదువుకోని పిల్లోడు చదువు వరకు తిరుగుతున్నా వాడు ఫ్రెండ్స్ అని ఫోన్లు చేస్తుంటాడు. వాడు ఇంట్లో పనుకున్న ఫోన్లే. ఆ ఫోన్లకి పిల్లలు వీళ్ళ పరిస్థితి అర్థం కాదు. ఈ రోజుల్లో ఈ ఫోన్లు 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 ఒకటే ఫోన్లు, ఒకటే డిస్టర్బెన్స్. ప్రశాంతత ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఏదనంటే వాళ్ళు ఎంత ఎత్తులు ఇంత ఎత్తు ఎగురుతారు. ఇది నా పరిస్థితే కాదు, మధ్యతరగతి ప్రతి ఒక్క తల్లిదండ్రుల పరిస్థితి. కూతుర్ని ఏదంటానికి లేదు, కొడుకుని ఏదంటానికి లేదు, ఎవరిని ఏదన్నా కానీ వీడి సమస్య. ఇది మధ్యతరగతి బతుకు ఈ విధంగా ఉంటుంది. అంటే ఇది నేను ఎవరినో ఉద్దేశించి చెప్పట్లా, అంత మధ్యతరగతిలో పుట్టడమే ఒక శాపం. పిల్లలకు కూడా శాపమే, ఎందుకంటే వాళ్ళకి మనం ఏం ఇయ్యలేం కాబట్టి మనకే శాపమే. ఏ కాడికి పుట్టకలొట్టకి హాస్పిటల్కి చూసుకోవడమే సరిపోయింది. కానీ ఏదైనా ఒక దేవస్థానం పోయినా ప్రశాంతంగా ఉంటామా? ప్రశాంతంగా ఉంటామా? వెనక మళ్ళీ పని పోయిద్దేమో, పని పోయిద్దేమో, పని పోయిద్దేమో, పని పోయిద్దేమో, పని పోతే మళ్ళీ ఎట్ట బతకాలి? ఇదే పరుగుడు. దేవుడు దండం పెట్టేటప్పుడు కూడా ఇదే పరుగుడు. సరే భగవంతుడు ఏమైనా జాలి పడతాడు మన మీద? ఎంతో కష్టపడి స్వామి ఇదిగో నాకు వచ్చిన పది రూపాయలు నీకు ఇస్తానన్నా, ఆయన కూడా దాంట్లో ఆయన ఆయన కూడా మనల్ని చూస్తే ఆయన కూడా చిన్న చూపు. ఎందుకంటే నీ కర్మ నువ్వు అనుభవించరా, నువ్వు ఎన్నో పాపాలు చేసావు, నీకు నేనేం చేయలేను, నా వల్ల కాదు అని అంటాడు. కానీ మనం పోతాం. ఎందుకు పోతాం? మన కర్మ వదిలిపెట్టిద్దేమని పోతాం అని ఆశపడిపోవటమే. కానీ అక్కడ కూడా నిరాశ ఎదురెత్తి చిన్న చూపే. భగవంతుడి దగ్గర కూడా మన చిన్న చూపే. చూడండి కావాలంటే. కాకపోతే భయపడిపోతూ ఉంటాం. భయపడి ఈ దేవుడు ఈ సమస్యను ఏమైనా పరిష్కారం చేస్తాడేమో అని పోతాం. అని పోకపోతే మళ్ళీ ఏమన్నా కోపపడతాడేమో, అందుకేమన్నా మనకి సమస్య పరిష్కారం కాలేదేమో అనుకుంటాం. ఈ మనకి సమస్యల పరిష్కారం అయ్యేది చిలక పైకి ఎగిరిపోయినప్పుడు. ఇంకా అప్పుడు దాకా ఈ బాధలు అనేది నిరంతరం అనుభవించాల్సింది. అంటే దీర్ఘకాలిక రోగాలు ఉన్నోడు అవి ఎట్ట భరించాలో, షుగర్లు, బీపీలు, చాలా వ్యాధులు ఉంటాయి కదా. అలాగే ఈ మధ్యతరగతి కూడా దీర్ఘకాలిక రోగి. ఇది ఈరోజు ఉదయం వీడియో. మధ్యతరగతి కష్టాలు ఏమిటి ఎవరిని ఉద్దేశించేది కాదు, అందరు మధ్యతరగతుల పరిస్థితి. పిల్లలు పెళ్ళిళ్ళు చేసినా ఇళ్ళ మీద వచ్చి పడతారు ఆడపిల్లలకి. తర్వాత వాళ్ళని దాకి వాళ్ళు పెళ్లి చేసి బాధ్యత ఏమైపోదు, వాళ్ళని దాకేది కాక వచ్చిన అల్లులకి తిండి పెట్టాలి, వాళ్ళ పిల్లలకి తిండి పెట్టాలి. అదే అంటే పిల్లలు తిండి పెట్టేదాన్ని కూడా బా అమ్మమ్మ తాత బాధపడుతున్నారంటారు. ఇది మా అమ్మమ్మ తాత అనుభవించిన బాధ. కొంతమంది అంటే కషాయతనంగా ఉంటారులే, వాళ్ళు అసలు పట్టించుకోరు. అటు వాళ్ళకైతే ఇబ్బంది లేదు. మానవత్వంగా ఆలోచన చేసే మధ్యతరగతుల పరిస్థితి. ఆ కషాయతనంగా ఉండేవాడు కొడుకు కోడల చేతిలో కూడా సావు దెబ్బలు తింటారు. వాళ్ళకి అట్ట తప్పించుకోలేరు. మళ్ళా కూతురును తప్పించుకుని కొడుకు కోడల చేతిలో సావు దెబ్బలు తింటారు.
వాళ్ళకి అది మటుకు తప్పించుకోలేరు. ఏదైనా మధ్యతరగతి జీవితాలు అంటే ఎలా ఉంటాయి. వందకి వందకి డెబ్బై డెబ్బై కుటుంబాలు ఇలాగ బాధపడుతున్నాయి. ఒకవేళ ఏదైనా ఈ మధ్యతరగతులు కొంచెం హైలో ఉండి ఉద్యోగాలు సంపాదిస్తే, తల్లిదండ్రులు జాబ్ చేసే వాళ్ళైతే ఆ పిల్లలు ఎందుకు పనికి రాకుండా గాలికి తిరుగుతారు. వాళ్ళ వల్ల ఎప్పుడు తలకాయ నొప్పులే. వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ ఆస్తులన్నీ కాజేసి గాలికి కాజేసి మొత్తం శుభ్రం కూడిచి పెడతారు. అది వాళ్ళకు కూడా ఏం ఆనందం ఉండదు. ఇది ఈరోజు వీడియో మధ్యతరగతి జీవితాల గురించి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం. Bye bye, thank you.